మాణిక్యవీణాముపలాలయంతిం మదాలసాం మంజులవాగ్విలాసం మహేంద్రనీలద్యుతి కోమలాంగీ మాతంగకన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రక్షుపాశంకుశపుష్పబాణ హస్తే నమస్తే జగదేకమాతః. మాతా మరకత శ్యామ మాతంగి మధుశాలిని కుర్యత్కటాక్షం కళ్యాణి కదంబ వనవాసిని. జయ మాతంగతనయే జయ నీలఫలద్యుతి జయ సంగీతరసికే జయ లీలా సుఖప్రియే. ఇప్పుడు రాజశ్యామల నవరాత్రులు. రాజశ్యామల నవరాత్రులు జనవరి 19 నుంచి 28వ తారీఖు వరకు ఉంటుంది. అందులో ఐదో రోజు శ్రీ పంచమి. శ్రీ పంచమి అంటే రాజశ్యామల దేవి పుట్టినరోజునే శ్రీ పంచమి అంటారు. ఈ శ్రీ పంచమి రోజు రాజశ్యామల దేవికి హోమం చేయడం వల్ల, హోమము విద్యాభ్యాసము చేసుకోవడం వల్ల చాలా అభివృద్ధి అనేది జరుగుతుంది జీవితంలో. కాబట్టి రాజశ్యామల దేవి ఎప్పుడు ఉద్భవించిందంటే, ఉద్భవం గురించి బ్రహ్మాండ పురాణంలో మాతంగ మహర్షి కదంబ వనములో 100 ఏళ్లు జగన్మాత దర్శనం కోసం తపస్సు చేశాడు. అమ్మవారు ప్రత్యక్షమైన వరము కోరమనగా తనకు పుత్రికగా జన్మించమని కోరగా అట్లాగే సంభవించింది. మాతంగ మహర్షి కుమార్తె కనుక మాతంగి అని ఆమెను అంటారు. జ్ఞాన స్వరూపిణి శ్యామల కాళిదాసుకు మహాకవికి దర్శనమిచ్చిన మాత కూడా శ్రీ రాజశ్యామల తల్లి. ఈమె శ్రీ పంచమి రోజు జన్మించడం జరిగింది. కాబట్టి శ్రీ పంచమి ఈ నవరాత్రుల్లో పంచమి రోజు వస్తుంది. కాబట్టి మా దేవస్థానం శ్రీ Panchamukha Anjaneya swamy దేవస్థానం మహబూబ్ నగర్ జిల్లా చిన్నదర్పల్లిలో రాజశ్యామల హోమము జరుగుతుంది. 23/1/2026 రోజు హోమంలో ఫోన్ చేసి ముందస్తు అనుమతి పొంది భక్తులు ఎవరైనా పాల్గొనవచ్చు. ఈ హోమము అట్టహాసంగా జరుగుతుంది. అమ్మవారి ఆ హోమంలో వచ్చి కూర్చున్నట్ల విధంగా ఈ హోమాన్ని జరిపిస్తాము. కాబట్టి రాజశ్యామల హోమంలో పాల్గొన్న భక్తులు విద్య, ఉద్యోగం, వ్యాపార అభివృద్ధి, రాజకీయంగా రాణించడము, పెళ్లి కాని వారికి పెళ్లి జరగడము, అదేవిధంగా ధనాకర్షణ, వాక్సిద్ధి ఇవన్నీ కలుగుతుంది. వాగ్దేవత కాబట్టి వాక్సిద్ధి, వ్యాపారం జరుపుకుంటే జనాకర్షణ, జనం ఆకర్షించేది, ఇవన్నీ రాజశ్యామల తల్లి ఆధీనంలో ఉంటాయి. కాబట్టి రాజ్యాధికారం రావడం, ఎమ్మెల్యే మంత్రులు కావడం, మంత్రులు ముఖ్యమంత్రులు కావడం, ఇటువంటి హోమాలు చేయడం వల్ల ఈ మధ్యకాలంలో అందరూ చూస్తున్నాం, మన రాజకీయ నాయకులు రాజశ్యామల తల్లి హోమాలు పూజలు చేసుకొని మంచి అధికారాన్ని పొందిన ముఖ్యమంత్రులు, మంత్రులు చాలామంది తెలుగు రాష్ట్రంలో ఉన్నారు. కాబట్టి శ్రీ పంచమి రోజు భక్తులు ఎవరైనా హోమంలో పాల్గొంటామనంటే ముందస్తు అనుమతి తీసుకొని మా మహబూబ్నగర్ జిల్లా చిన్నదర్పల్లిలో మా Panchamukha Anjaneya swamy దేవస్థానంలో రాజశ్యామల హోమము జరుగుతుంది. కాబట్టి భక్తులు పాల్గొనవచ్చు. ముందస్తు ఫోన్ చేసి ముందస్తుగా పేరు రాపించుకొని ఏ ఏ వస్తువులు తీసుకురావాలి అది అని ముందస్తుగా ఫోన్ చేసి అది ముందస్తుగా అనుమతి పొంది అవి ఏం తీసుకురావాలి అవి సామాగ్రి మొత్తము రాసుకొని తీసుకొని రావచ్చు. ఇంతటితో ఈ వీడియోను ముగిస్తున్నాను. అందరూ పాల్గొని జయప్రదం చేయగలరని మనవి చేసుకుంటున్నాను. జై రాజశ్యామల తల్లి.